కవిత శీర్షిక నడకైనా పడకైనా. అదే శరీరం నడకైనా పడకైనా. నడిచేటప్పుడు నిద్రొస్తుంటే శరీరం నడుస్తూ పడుకోదు. పడుకున్నప్పుడు నడవాలనుకుంటే సామాన్య స్థితిలో అది నిద్రలో లేచి నడవదు. గమనశీలం ఉద్విగ్నంగా ఉన్నప్పుడు ఎదలో నుంచి శయ్యాభావన ఎగిరిపోక తప్పదు. నడిచేటప్పుడు పాదాలతో పాటు మనసు కూడా నడుస్తుంటుంది. మనోవేగం పాదవేగాన్ని అతిక్రమిస్తుంటుంది. మనసును అందుకోలేక పాదాలు పరుగులు తీయవలసి ఉంటుంది. అలసిపోయిన పాదాలు నడక నుంచి పడక వైపు దారితీస్తాయి. శరీరం రాకను గమనించిన శయ్య అదృశ్య హస్తాలతో దాన్ని ఆలింగనం చేసుకుంటుంది. నడకలో ఏర్పడిన సన్నివేశాలను శరీరం పడకకు చెబుతుంది. ఆ సన్నివేశాలు కలిగించిన అనుభవాలను ఆ నడక ఈ పడక పాలు పంచుకుంటాయి. ఈ అనుభవాలన్నిటికీ ప్రత్యక్ష సాక్షి శరీరం. Thank you.